ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. అస్మద్గురుభ్యో నమః. మన Bhava Mantra ఛానల్లో చాలా కాలమైంది మనమందరము కూడా మాట్లాడుకుని. చాలామంది చాలా సమస్యల నుంచి బయటపడిన వాళ్ళు ఫోన్లు మెసేజ్లు చేశారు. కొన్ని కారణాల వల్ల కొంతమందిని నేను అందుకోలేకపోయాను. కానీ వారు వాట్సాప్ మెసేజ్ల ద్వారా కూడా చాలా విషయాలను తెలియజేశారు. ఇది చాలా ఆనందదాయకం. విశేషంగా కొన్ని సాధనలు చేసిన వారి గురించి చెప్తాను. నేను ఇంతకుముందు షార్ట్లో 15 యంత్రం గురించి చెప్పా. ఆ యంత్రం గొప్పతనం ఏమిటయ్యా అంటే, ఒక సాధిక ఆ యంత్రాన్ని వేస్తే ఆవిడ చాలా కాలంగా వృత్తిపరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగి వెంటనే ఆవిడికి కొన్ని వృత్తి సంబంధమైనటువంటి వారి యొక్క చేసేటువంటి వృత్తిలో మార్గాలు మెలకువలు కనిపించాయి. తర్వాత ఆవిడ మంత్రం మీద మొదట్లో నన్ను అడిగింది, పనిచేస్తాయా మంత్రాలు ఉన్నాయా అని అడిగారు. అటువంటి ఆవిడికి మంత్రం మీద నమ్మకం కలిగి తర్వాత నేను పెట్టినటువంటి మణిపద్మే హోం అనేటువంటి జైన మంత్రాన్ని సాధన చేసి ఆవిడ గ్రహ ఆర్థిక గృహ సమస్యల నుంచి బయటపడి గొప్ప సాధన చేస్తూ దేవతా ప్రత్యక్ష సిద్ధికి చాలా దగ్గరగా ఉన్నట్టుగా నాకు కనిపించింది. వారు ఫోటోలు పెట్టారు, ఆ ఫోటో కూడా ఇందులో నేను పెడతాను. అలాగే నన్ను చాలా కాలం నుంచి నాకు సమస్యలు ఉన్నాయి, నన్ను బయటపడేయండి అని అడుగుతున్నటువంటి ఒక ఖాళీ సాధకుడు ఉన్నారు. ఆయనకి నేను చాలాసార్లు వారి కులదేవత ఆరాధన చేసుకుని ఖాళీ సాధన నిరంతరం చేయండి, మీకు మార్గం కనబడుతుంది అన్న. మొదట్లో వారు కూడా ఏదో అందరూ చెప్పినట్టుగానే నేను చెబుతాను అనే భావనతో నమ్మి వదిలేశారు. కానీ వారు ఖాళీ సాధన చేయడం మొదలుపెట్టిన తర్వాత దేహములోను గృహములోను మార్పులు జరిగాయి. అంటే వారికి రుగ్మతి తొలగి ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి వచ్చి వారు ఒక చిన్న వ్యాపారాన్ని కూడా ప్రారంభించి నెమ్మదిగా ఉన్నత స్థాయికేసి పురోగమిస్తున్నారు. అలాగే ఒకరి జాతకం చేసి సుబ్రహ్మణ్యేశ్వర సాధన చేయమని చెప్పాను. వారు సుబ్రహ్మణ్యేశ్వర సాధన చేసి వారు కూడా మంచి స్థితిలో ఉన్నట్టుగానే నాకు గోచరిస్తోంది. ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలామందికి చాలా సాధనలు చెప్పాను. అన్నిటికంటే ముఖ్యంగా నవరాత్రుల్లో భువనేశ్వరి సాధన చేసి అద్భుతమైన ఫలితములు పొందిన వారు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా నా మీద నమ్మకము ఉంచి, నా గురువు యందు నమ్మకం ఉంచి నమ్మకంతో చేసిన వారందరికీ కూడా నా ధన్యవాదాలు.
అలాగే సమస్యలు అడిగిన వారికి మా గురువు గారు, ఆ భగవంతుడు నాకు సహకరించినంత వరకు కూడా అందరికీ సహాయం చేయడం జరిగింది. ఈ వీడియో కేవలము సాధనలు చేసిన వారికి వారు పొందిన ఫలితము గురించి చెప్తున్నాను. ఎందుకయ్యా అంటే చిలకమర్తి వెంకట నరసింహం గారిలాగా నా సొంత డబ్బా కొట్టుకోవడానికి కాదు, ఈ సాధనా మార్గం ఇంకొకరికి తోడ్పాటుగా ఉంటుంది అని. అంటే ఒకరికి ఒకరికి దానికి ఇంగ్లీష్లో ఏం చెప్తారయ్యా అంటే ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. చాలామంది చాలా ప్రశ్నలు వేస్తారు, ఈ కవచం చేయొచ్చా అది చేయొచ్చా అని. కానీ నేను అందరికీ చెప్పదగ్గే మాట ఒకటే, మీరు ఏ దేవత ఉపాసన చేయండి, ఏకేశ్వర ఉపాసన, ఒక్కటే దేవతని మీరు పూజ చేస్తే ఆ దేవత అనుగ్రహం మీకు చాలా తొందరగా కలుగుతుంది. అది మంత్రానుష్ఠానం అవ్వనండి లేదా పూజ అవ్వనండి, మీకు యథాసంభవమైనది తప్పకుండా చేసి మంచి ఫలితములను పొందండి. శుభం. మీ Bhava Mantra.